Welcome to Kids Show Channel. The Magical Mask and a Father and Son Story. ఒక పెద్ద యానిమేషన్ స్టూడియో లోపల కార్టూన్ కళాకారుడు టిమ్ ఆవేరి ఒక బోర్ బోర్డు ఆఫ్ డైరెక్టర్స్ ముందు బోరింగ్ కార్పొరేట్ శైలి కార్టూన్ ఆలోచనను నర్వస్గా ప్రదర్శిస్తాడు. వారు నిద్రావస్థ చూపులతో తిరిగ చూస్తారు, స్పష్టంగా ఆకట్టుకోలేదు. ఇంతలో ఇంట్లో టిమ్ యొక్క చిన్న కొడుకు ఆల్వీ తన బెడ్రూమ్ని రహస్యంగా ఊహతో నింపుతాడు. జాప్, బోయింగ్, జూమ్. అతని చిత్రాలు అడవి, వెర్రి రంగులతో నిండి జీవితంతో పేలుతున్నాయి. బడిలో విషయాలు అంత సంతోషంగా లేవు. ఇద్దరు బుల్లీస్ ఆల్విని కైనంగా నెట్టి అతని లాకర్లోకి నెట్టివేస్తారు. ఇబ్బంది మరియు బాధతో ఆల్వీ భావోద్వేగాలు పేలుతాయి. అకస్మాత్తుగా క్రాక్, లాకర్ వక్రీభవించి సాగుతుంది, ఒక భీమాకార కార్టూన్ నోరుగా మారుతుంది. అస్గార్ద్లో దూరంగా ట్రిక్స్టర్ దేవుడు లోకి అస్తవ్యస్తత జాదు యొక్క ఒక పరిచితమైన ఉల్లాసాన్ని అనుభవిస్తాడు. తన ముఖంపై ఒక నెమ్మది చిరునవ్వు వ్యాపిస్తుంది. "ఊహ, నాకు ఆ శక్తి తెలుసు," అతను చిరునవ్వుతాడు. ఇంటికి తిరిగి వచ్చిన తర్వాత టిమ్ ఒక పాత స్కెచ్ను కనుగొంటాడు. అతను ఒకసారి దాచిపెట్టాడు, ముసుగు యొక్క ఒక డ్రాయింగ్. ఒక విచిత్రమైన భావన అతని గుండెను లాగుతుంది, అతను వివరించలేనిది. ఆ సాయంత్రం ఒక ప్రశాంతమైన భోజన సమయంలో టిమ్ ఆల్వితో కనెక్ట్ అవ్వడానికి ప్రయత్నిస్తాడు. కాని అతని మాటలు చదునుగా పడతాయి మరియు వారి మధ్య దూరం కొనసాగుతుంది. అకస్మాత్తుగా ఫ్లాష్. నియాన్ గ్రీన్ లైట్ యొక్క ఒక విస్ఫోటనంలో లోకి ఆవేరి కుటుంబం యొక్క ప్రశాంతమైన సబర్బన్ బ్యాక్యార్డ్లో కనిపిస్తాడు. ఇంటి లోపల ఆల్వీ సంతోషంగా డే డ్రీమ్స్ తాకకుండా అతని సీరియల్ బౌల్ నాట్యం చేయడం, తిరగడం మరియు పాడడం ప్రారంభిస్తుంది. టిమ్ దీన్ని తన సొంత కళ్లతో చూస్తాడు. చివరకు అతను అర్థం చేసుకుంటాడు, శక్తి ఇకపై ముసుగులో లేదు. అది అతని కొడుకు లోపల ఉంది. మారువేషంలో మరియు దూరం నుండి చూస్తూ లోకి ఆల్విని జాగ్రత్తగా అధ్యయనం చేస్తాడు. అవును, అబ్బాయి మూలం, అతను సంతృప్తితో గుసగుసలాడుతాడు. భయపడి టిమ్ అట్టిక్కి పరుగెడతాడు మరియు ఒక పాత ట్రంక్ను అన్లాక్ చేస్తాడు. లోపల నిజమైన భౌతిక ముసుగు సంవత్సరాలుగా దాచబడి ఉంది. మరోచోట లోకి జెరెమీ ఇప్కిస్ను కనుగొంటాడు. కష్టపడే సంగీతకారుడు ఒక అతుకులతో నిండిన అపార్ట్మెంట్లో నివసిస్తున్నాడు, చేదు మరియు విరిగిన కలలతో నిండి ఉన్నాడు. లోకి జెరెమీని శక్తి వాగ్దానాలతో ప్రలోభపెడతాడు. అతని కోపం మరియు అసూయను పుత్తడి బొమ్మలవాడు వలె వక్రీభవిస్తాడు.
అయిష్టంగా జెరెమీ అంగీకరిస్తాడు. లోకి అతనికి భ్రష్టుడైన బూడిద రంగు వెర్షన్ ముసుగును ఇస్తాడు, చీకటి మరియు డ్రెయినింగ్. టిమ్ ఆల్వీకి ముసుగు యొక్క ప్రమాదకరమైన వారసత్వం గురించి హెచ్చరించడానికి ప్రయత్నిస్తాడు. కాని ఆల్వీ అతనిని నమ్మడు. నియంత్రించబడిన మరియు తప్పుగా అర్థం చేసుకున్నట్లు భావించి ఆల్వీ నిరాశలో అరుస్తాడు. లివింగ్ రూమ్ సాగుతుంది, వంగుతుంది మరియు కార్టూన్ ప్రపంచం వలె రబ్బరుగా మారుతుంది. ఆ క్షణంలో టిమ్ సత్యాన్ని గ్రహిస్తాడు. అతను అణచివేతను కాదు, నియంత్రణను నేర్పాలి. అతను తన సొంత పాత కార్టూన్ స్కెచ్లను తన కొడుకుతో పంచుకుంటాడు. మొదటిసారిగా తండ్రి మరియు కొడుకు నిజంగా బంధం కలిగి, వారు వెర్రి, సృజనాత్మక కార్టూన్ పాత్రలను కలిసి గీయడంతో నవ్వుతారు. ఇంతలో జెరెమీ, ఇప్పుడు యాంటీమాస్క్ అని పిలువబడేవాడు, ఒక పార్కులో తన శక్తులను పరీక్షిస్తాడు, తన చుట్టూ ఉన్న ప్రతిదాని నుండి రంగు మరియు ఆనందాన్ని డ్రెయిన్ చేస్తాడు. లోకి జాగ్రత్తగా ఈవెంట్లను మనిప్యులేట్ చేస్తాడు, పెద్ద school Carnival సమయంలో bullies ఆల్వీని ప్రోవోక్ చేయడాన్ని నిర్ధారిస్తాడు.
See the boy winning? Make him share. <laughs> With pleasure. Let's go get it.
కార్నివల్లో ఆల్వీ శక్తులు బహిరంగంగా బయటకు వస్తాయి. ఫలితం ఒక హానికరం కాని అడవిగా అస్తవ్యస్తమైన కార్టూన్ కల్లోలం, బౌన్సింగ్, స్పిన్నింగ్ వెర్రితనంతో నిండి ఉంటుంది. శక్తి యొక్క ఉల్లాసాన్ని గ్రహించి జెరెమీ వచ్చి కార్నివల్ యొక్క ఆనందాన్ని డ్రెయిన్ చేయడం ప్రారంభిస్తాడు. టిమ్ లోపలికి పరుగెడతాడు మరియు జెరెమీని తన స్వంత గత శాపం యొక్క వక్రీకరించిన ప్రతిబింబంగా తక్షణం గుర్తించాడు. స్లాప్స్టిక్ కామెడీ మరియు కార్నివల్ గేమ్లను ఉపయోగించి టిమ్ ఆల్వీ తప్పించుకోవడానికి సరిపడా సమయం వరకు జెరెమీని దృష్టి మరలిస్తాడు. లోకి ఆల్వీ ముందు కనిపించి అబ్బాయి స్వచ్ఛందంగా తన దొంగలించిన శక్తిని సమర్పించాలని డిమాండ్ చేస్తాడు.
That power was never yours to keep, child. Return it.
ఆల్వీ తన స్థానంలో నిలబడి దృఢంగా నిరాకరిస్తాడు. టిమ్ త్వరలోనే సత్యాన్ని నేర్చుకుంటాడు. అతని పెద్ద కార్టూన్ ప్రాజెక్ట్ యొక్క ప్రీమియర్ జెరెమీ యొక్క చివరి లక్ష్యం. తండ్రి మరియు కొడుకు కలిసి సిద్ధపడతారు. యానిమేషన్ స్టూడియోను క్లాసిక్ కార్టూన్ ప్రాప్స్, దిగ్గజ మాలెట్స్, ట్రాంపోలిన్స్ మరియు పెయింట్ బకెట్లతో నింపుతారు. భవ్యమైన ప్రీమియర్లో జెరెమీ దాడి చేస్తాడు. ఆనందదాయక సంఘటన నిశ్శబ్ద, బూడిద రంగు దుర్విధంగా మారుతుం. మాయా లేకుండా టిమ్ స్వచ్ఛమైన కార్టూన్ అస్తవ్యస్తతను ఉపయోగించి బ్యాక్ ఫైట్ చేస్తాడు. బౌన్సింగ్ ఫ్లోర్స్, ఫ్లయింగ్ మాలెట్స్ మరియు స్ప్లాషింగ్ పెయింట్. ఆల్వీ తన నియంత్రిత శక్తులను తన తండ్రి సృజనాత్మక అస్తవ్యస్తతో కలిపి, రంగు మరియు ఊహ యొక్క ఒక అద్భుతమైన విస్ఫోటనను విడుదల చేస్తాడు. కలిసి, వారు జెరెమీని ఒక భీమాకార స్వీయ సీలింగ్ ఎన్వలప్ లోపల ట్రాప్ చేస్తారు. పంపినవారికి తిరిగ పంపండి.
ఆల్వీ తెలివిగా ముసుగు యొక్క శక్తిని నాశనం కాకుండా సృజనాత్మకత యొక్క శాశ్వత బహుమతిగా మారుస్తాడు. సృజనాత్మకతతోనే ఓడిపోయి, లోకి నిరాశ యొక్క ఊదుతో అదృశ్యమవుతాడు, పొగ కాదు. తరువాత ఆవేరి కుటుంబం కౌచ్ మీద కలిసి కూర్చుని ఒక ప్రశాంతమైన, నిజమైన నవ్వును పంచుకుంటుంది. తన కొడుకు కళ ద్వారా ప్రేరణ పొంది, టిమ్ చివరకు తన స్వంత హృదయపూర్వక వ్యక్తిగత కార్టూన్ ప్రాజెక్ట్ను ప్రారంభిస్తాడు. మీ బహుమతులను ప్రేమ మరియు సృజనాత్మకతతో పంచుకోవడంలో నిజమైన శక్తి కనిపిస్తుంది.
Hey everyone, thanks for watching the video. Don't forget to like, subscribe, share, and hit the bell icon.
Subscribe, subscribe, share, comment, and click bell icon.